hi అండి అందరికీ కూడా. ఈరోజు మనం నేర్చుకోబోతున్న పాఠ్యాంశం 3వ తరగతి తెలుగు 6వ పాఠ్యాంశం మేమే మేకపిల్ల. మేమే మేకపిల్ల పాఠ్యాంశం వెనకాల మనకు ఈ మాసపు పాట అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ మాసపు కథ అనేది కూడా ఉంది. ఈ మాసపు పాట కింద మనకి తెలుగు తోట అనేది ఇవ్వడం జరిగింది. ఈ మాసపు కథగా మేకపోతు గాంభీర్యం అనేది ఇవ్వడం జరిగినది. నెక్స్ట్ మొదటిగా మనం బిట్ చూసుకున్నట్లయితే ఈ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏమిటి? ఈ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏమిటి? పరస్పర సహకారం. చూడండి, పరస్పర సహకారం అంటే మేమే మేకపిల్ల కొన్నింటికి సహాయం అడుగుతుంది. సారీ, కొన్నించి మేమే మేకపిల్లకి సహాయం అడుగుతాయి. అవించి మేకపిల్ల చెయ్యదు, ఫస్ట్ చేయకుండా తను వెళ్ళిపోతుంది. తరువాత తనకి వాటి యొక్క అవసరం ఒక్కొక్కటిగా తనకు పడుతుంది. అవసరం పడినప్పుడు తను చేయడానికి మేకపిల్లకు తను అవించి సహాయం చేయడానికి ఇష్టం ఉన్నప్పటికీ కూడా ఇలా నువ్వు చేసావు కాబట్టి మేము సహాయం చేయదలుచుకోము అని అంటాయి. ఈ విధంగా మేమే మేకపిల్ల సహాయం విలువ అనేది తెలుసుకుంటుంది అన్నమాట. ఇది పరస్పర సహకారం అనే ఇతివృత్తంతో ఉంటుంది పాఠ్యాంశం. ఈ పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటంటే కథ, ఒక కథ రూపంలో ఉంటుందండి ఇది. ఈ పాఠ్యాంశం యొక్క రచయిత ఎవరంటే ఆర్ శకుంతలాదేవి. అంటే ఆర్ శకుంతలాదేవి రచించినటువంటి చందమామ కథల నుండి గ్రహించబడింది. పాఠ్యాంశం ఎక్కడి నుండి గ్రహించబడిందంటే చందమామ కథల నుండి గ్రహించబడింది. అందుకే ఈ పాఠ్యాంశం యొక్క రచయిత ఎవరంటే ఆర్ శకుంతలాదేవిగా మనం చెప్పుకోవాలి. నెక్స్ట్ ఇగోండి, పాఠ్యాంశం పేరు మేమే మేకపిల్ల, చందమామ కథల నుంచి గ్రహించబడింది. ఆర్ శకుంతలాదేవి గారు 1949లో బాపట్లకు చెందినటువంటి ఆర్ శకుంతల రచించినటువంటి చందమామ కథ. ఏ కథ ఎక్కడ అంటే దీనికి ఆధారం చందమామ కథే దీనికి ఆధారం. చందమామ కథను ఎవరు రచించారు అంటే ఆర్ శకుంతల. అది బిట్గా రావచ్చు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చందమామ కథల నుండి ఈ పాఠ్యాంశం గ్రహించబడింది కాబట్టి. మనకి పాఠ్యాంశంకి మీదనిస్తారండి చందమామ కథలని, మనకి బిట్లలో ఎక్కడ కనిపించదు, కానీ మనం అది గుర్తుపెట్టుకొని చూసుకోవాలి. నెక్స్ట్ 1949లో బాపట్లకు చెందింది. శకుంతల గారి యొక్క ఊరి పేరు ఏంటంటే బాపట్ల. నెక్స్ట్ మేమే మేకపిల్ల. చూడండి, మనం కొన్ని తయారు చేసుకుని బిట్లు చూసుకుంటే ఒక మేకకు నలుగురు పిల్లలు. ఆ నాలుగో దాని పేరే మేమే. నలుగురు పిల్లల్లో చిన్నది ఎవరంటే మేమే. దానికి తొందర ఎక్కువ, మాట వినదు. ఒకరోజు మేమేకి ఢిల్లీ రాజును చూడాలని బుద్ధి పుట్టి అమ్మ మాట వినకుండా ఢిల్లీ వెళదాం రాజును చూద్దాం అని పాడుకుంటూ పరిగెత్తసాగింది. నేను షార్ట్కట్గా సారాంశం చెప్తున్నానండి. మధ్యదారిలో మేమేకి ఎవరెవరు నెక్స్ట్ బిట్లు చెప్తాను. ఎవరెవరు సహాయం అడిగారంటే ఏరు, మంట, గాలి. ఏరు ఎలా అడిగిందంటే ఏటిలో అడ్డంగా పడిన కొమ్మకు ఆకులు తినమని అడిగింది. మంట ఎలా అడుగుతుందంటే ఆరిపోతున్న మంటను నాలుగు పుల్లలు ఎగవేసి నాలుగు పుల్లలు వేసి ఎగదోయమని అడుగుతుంది. నెక్స్ట్ గాలి ఎలా అడుగుతుంది అంటే అడ్డంగా ఉన్న ముళ్ళ కంచెను తీయమంటది. అడ్డంగా నాకు ఒక ముళ్ళ కంచె ఉంది, నాకు గాలి ఆడట్లేదు, తీయు అని అంటది. మేకపిల్ల ఆపదలో ఉన్నప్పుడు సాయం చేసింది చూడండి, వాటికి దేనికి కూడా మేకపిల్ల రెస్పాండ్ అవ్వదు, అసలు దేనికి సహాయం చేయదు. మేకపిల్ల ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేసింది ఎవరంటే గాలి. నెక్స్ట్ మనం కొన్ని బిట్లు చూసుకుందాం. అమ్మో నాకు తీరిక లేదు, ఢిల్లీ పోవాలి, రాజును చూడాలి అని అన్న మాటలు ఎవరివి? ఎవరివంటే మేకపిల్ల. ఈ మాటలు మేకపిల్ల ఏరుతో మరియు నిప్పుతో రెండింటితో కూడా అంటదన్నమాట. ఏరుతోని మరియు నిప్పుతోని అంటది, గాలితో కాదు. నెక్స్ట్ కొంచెం నాలుగు పుల్లలు ఎగదోయమ్మా అని ఎవరంటారు? నిప్పు అంటది. పుల్లలు ఎగదోయడం అని పేర్లోనే ఉంది కదని నిప్పు మేకపిల్లతో అంటది. నెక్స్ట్ ఓహో అలాగా, నేను రాజు దగ్గరే ఉంటా, నాతో రా నీకు చూపిస్తా అని చెప్పేసి అక్కడ ఉన్న ఒక వంట మనిషి అనమాట. మేకపిల్ల ఏం చేస్తుంది, రాజు దగ్గరికి వెళ్ళి, రాజుగారి కోట దగ్గరికి వెళ్ళిపోతుంది, దగ్గర దగ్గరికి వెళ్ళిపోతుంది. రాజుని, ఢిల్లీ రాజుని చూడడానికి వచ్చాననేసి ఆ వంట మనిషికి అనగానే ఓహో అలాగా, నేను రాజు దగ్గరే ఉంటాను, నాతో రా నీకు చూపిస్తాను అంటాడనమాట. చూసావా మరి నీవు ఎవరికీ సాయం చేయలేదు, మరి నీకెవరు సాయం చేస్తారు అని అన్న మాటలు ఎవరివనంటే గాలి అంటది. గాలి చివరికి వచ్చేసరికి మంటకి సహాయం అడుగుతుంది, తను చేయదు. నీరుకి సహాయం అడుగుతుంది, తను చేయదు. గాలికి సహాయం అడిగినప్పుడు గాలి ఇలా అంటదనమాట, నువ్వెవరికి సాయం చేయలేదు కదా, మరి నీకెవరు చేస్తారని. కానీ గాలి సహాయం చేయడానికి ఇష్టపడుతుంది. మేమే మేకపిల్లకు గాలి ఏమని హితబోధ చేసింది? గాలి మేకపిల్లతో నీవు ఎవరికి సాయం చేయలేదు, మరి నీకెవరు సాయం చేస్తారు అంటూ ఇతరులకు మనం సాయం చేస్తేనే వాళ్ళు మనకు సహాయం చేస్తారని హితబోధ చేసింది. గాలి ఏం చేస్తుందంటే చివరికి నేను గాలికి మంటకి గాలి తగలకుండా నేను ఆపేస్తాను, వెంటనే మంట చల్లారిపోయి ఆగిపోతుంది. అప్పుడు వెంటనే మంట ఆరిపోతుంది. అప్పుడు మూత తీయడానికి వంట మనిషి వస్తాడు కదా, అంటే ఒక వంట మనిషి ఏం చేస్తాడంటే మేకపిల్లని పట్టేసి వండేయడానికి అట్లా వేసేస్తాడనమాట నీటిలో. అప్పుడు ఆ మూత తీయడానికి వస్తాడు కదా, అప్పుడు నువ్వు ఎగిరిపోదువు కానిలే అని గాలి లాస్ట్కి సహాయం అందిస్తుంది. అక్కడ అగ్ని రాజుకుంటుంది, అగ్గికి సహాయం చేయదు. వాటర్ మరుగుతుంటుంది, నువ్వు మరగొద్దు మరగొద్దు అనేసి అంటే మా వాటర్ కూడా సహాయం చేయదు, కానీ గాలి సహాయం చేస్తుంది మేకపిల్లకి. చూడండి, ఢిల్లీ వెళతానని అంటే మేమే అమ్మ ఏమన్నది? ఢిల్లీ వెళతానని మేమే ఢిల్లీ వెళ్తానని అంటది. కానీ మేమే అమ్మ ఏమంటదంటే, మేమే అమ్మ నువ్వు చిన్నదానివి, అంత దూరం వెళ్ళలేవు అని అంటదన్నమాట. ఏరు మేకకు అడిగిన సహాయం ఏమిటి? ఏరు ఏమడుగుతుంది? ఇందాక చెప్పుకున్నాం కదండి, తన మీద ఉన్న కొమ్మ బరువుగా ఉందని దాని ఆకులను తినమని ఏరు మేకపిల్లకి అడుగుతుంది.
మేమే ఏరుకు ఏమని బదులు సమాధానం ఇచ్చింది? మేమే ఏమంటదంటే నాకు తీరిక లేదు, ఢిల్లీ పోవాలి, రాజును చూడాలి అని చెప్పి పరిగెత్తి వెళ్ళిపోతుంది. ఆరిపోయే మంట మేమేను ఏమని అడిగింది? ఆరిపోయే మంట, మంట ఆరిపోతుంటుంది. ఫస్ట్ ఏరు సహాయం అడుగుతుంది, అదే బరువుగా కొమ్మ ఉంది ఆకులు తినమని. నెక్స్ట్ మంట సహాయం అడుగుతుంది, నేను ఆరిపోతున్నాను కొంచెం 4 పుల్లలు ఎగదోయమ్మా అని మేమేకి సహాయం అడుగుతుంది. మేమే సహాయం చేయదు. గాలి ఏమని అడుగుతుంది? నాకు ఒక కంచె అడ్డంగా ఉంది, కంచెని తీయు అని అంటది. 3 సహాయం అడుగుతుంది, మూడింటికి సహాయం చేయదు. తర్వాత మేకపిల్లకి సహాయం అవసరమవుతుంది, కానీ గాలి మాత్రమే సహాయం చేస్తుంది. ఎక్కడికి పరిగెడుతున్నావని అడిగిన చెట్టుతో మేమే ఏమన్నది? ఎక్కడికి పరిగెడుతున్నావని అడిగిన చెట్టుతో మేమే అందరూ అడిగేవాళ్ళేనమ్మా, నాకేమీ పని లేదా, మీకు జవాబులు చెప్పడమేనా నా పని అని అనుకుని వెళ్ళిపోతుంటుంది అన్నమాట చెట్టుతో. చచ్చిపోతానని భయపడిన మేమే నీళ్లతో ఏమన్నది? నీళ్ళు మరిగిపోతుంటాయి కదా, వంటవాడించి వేడి నీళ్ళు వేసేస్తాడు వండేద్దామని. అప్పుడు చచ్చిపోతానని భయపడిన మేమే నీళ్ళు నీళ్ళు మీరు కాగొద్దు, వేడికి నేను చచ్చిపోతాను అని సహాయం అడుగుతుంది. కానీ నీళ్ళు చేయవు. కాగొద్దని చెప్పిన మేమేతో నీళ్లు ఏమన్నాయి? ఆకులు తినేసి అడ్డం తొలగించమన్నాను కదా, నా మాటలు విన్నావా, నాకు సాయం చేశావా, నేను ఇప్పుడు నీకెందుకు సాయం చేయాలి అని నీళ్లు మేమేతో అన్నాయి. నెక్స్ట్ నీళ్లు మేమేకు ఏమని సలహా ఇచ్చాయి? నేను వేడెక్కకుండా ఉండాలంటే నిప్పు మండకూడదు, నువ్వు నిప్పునడుగు, మండవద్దని చెప్పు అని నీళ్లు మేమేకి సలహా ఇచ్చాయన్నమాట. అప్పుడు మేమే నీళ్ల సలహాతో నిప్పును సహాయం అడిగింది. అందుకే నిప్పును సహాయం అడిగింది. నీళ్లు ఇచ్చిన సలహాతో మేమే నిప్పును నిప్పు నిప్పు నువ్వు మండొద్దు, నేను చచ్చిపోతాను అని అడిగింది. కానీ నిప్పు కూడా సహాయం చేయదు. మండొద్దని చెప్పిన మీ నిప్పుతో మేమే ఏమంటదంటే, మేమే చెప్పిన మేమేతో నిప్పు ఏమంటదంటే, నాలుగు పుల్లలు ఎగదెయ్యమంటే విన్నావా, నీ మాటలు నేనెందుకు వినాలి, నీకెందుకు సహాయం చేయాలి అని మేమేకి ప్రశ్నిస్తుంది. మేమే ఎలా ఇల్లు చేరింది అంటే కాగు నుండి బయటికి దూకిన, అంటే వేడివేడి నీటిలో నుంచి బయటికి దూకిన మేమే ఢిల్లీ వద్దు రాజు వద్దు అమ్మ మాటే వెంట ఉండదు నాకే తంట అని పాడుకుంటూ ఇల్లు చేరింది. చూడండి, ఢిల్లీ వద్దు రాజు వద్దు, అమ్మ మాటే వెంట ఉండదు నాకే తంట అని పాడుకుంటూ ఇల్లు చేరిపోయింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కొన్ని ఖాళీలు ఉన్నాయండి, బాగుంటాయి ఆ ఖాళీలు కూడా. మేమేకు ఎంతమంది పిల్లలు, ఎంతమంది ఫస్ట్ మేమే సారీ మేకకు ఎంతమంది పిల్లలు అని చెప్పుకున్నాం? 4. డాష్కి లేచిందే పరుగు, మనం సామెతలో వాడతాం కదండి, లేడికి లేచిందే పరుగు అని. ఏరుకు అడ్డంగా డాష్ పడింది, ఏంటి పడింది? చెట్టు కొమ్మ. మంట డాష్గా ఉంది, ఆరిపోతూ ఉంది. చెట్టు మీదకు వచ్చే గాలికి డాష్ అడ్డం, కంచె అడ్డంగా ఉంది, కంచెని తీయమని చెప్తుంది కదండి.
గాలి. నెక్స్ట్, ఆ మనిషి డ్యాష్ను చంకనెత్తుకున్నాడు. మేమేని. ఏ మనిషి? వంట మనిషి. మేమేని చంకనెత్తుకొని వేడి నీటిలో వేసి ఉడకబెట్టారు అనుకుంటాడు. మేమేని డ్యాష్లో పెట్టాడు. వాలకం, సారీ నీళ్ళ కాగు. మేమేని ఎందులో పెట్టాడంటే నీళ్ళ కాగులో పెట్టాడు. వంట మనిషికి డ్యాష్ నచ్చలేదు. వంట మనిషి డ్యాష్ దానికి నచ్చలేదు. వంట మనిషి యొక్క వాలకం దానికి అంటే మేమేకి నచ్చలేదు. వంట మనిషి నీళ్లు వేడి చూడడానికి ఏం తీస్తాడు? మూత తీస్తాడు. అప్పుడు మేమే అనేది పారిపోతుంది. మేమే అందరికీ డ్యాష్ చేస్తానని అమ్మకి చెప్పింది. అందరికీ మేలు చేస్తానని, సహాయం చేస్తానని మేమే చెప్పింది. మేకపిల్లల్లో నాలుగో దాని పేరేంటి? మేమే. మేమే ఎవరిని చూడాలని బుద్ధి కలిగింది? ఢిల్లీ రాజును చూడాలని. చెట్టు చుట్టూ ఏముంది? కంచె. నీళ్ల కాగును పొయ్యి మీద పెట్టి ఏం చేశాడు? మరిగిస్తాడు కదండి, మంట పెడతాడు. నీళ్లు జాలిపడి మేమేను ఎవరిని అడగమని అడిగాయి? మంటని. ఎవరికి సహాయం అడగమన్నాయి? మంటని. నిప్పు మేమేపై జాలిపడి ఎవరికి సహాయం అడగమంటది? గాలికి. ఇప్పుడు గాలే సహాయం చేస్తుంది అనమాట. నెక్స్ట్, ఈ క్రింది వాక్యాలు చదవండి, గీత గీసిన పదాలను గమనించండి అన్నారు. ఇక్కడ విజయ్ తెలివైన బాలుడు. నెక్స్ట్, అతను 3వ తరగతి చదువుతున్నాడు. విజయ్ అనేది పేరుకు సంబంధించింది కదండి, అది నామవాచక పదం. మొదటి వాక్యంలో విజయ్ నామవాచక పదం కదా. రెండవ వాక్యంలో ఇక్కడ అతను అని ఇచ్చాడు కదండి, నామవాచకం అనేది ఇచ్చాడా? ఇవ్వలేదు. అయినా మనకు అర్థమైంది. అంటే నామవాచకానికి బదులుగా ఒక పదాన్ని మనకి వాడిచ్చారు కాబట్టి నామవాచకానికి బదులుగా ఏ పదమైతే వాడామో నామవాచకంలా పెట్టినంతటి అర్థవంతంగా ఏ పదాన్ని పెడితే అక్కడ వాక్యం అర్థవంతంగా తయారైందో నామవాచకానికి బదులుగా వాడే పదాన్నే మనం సర్వనామం అని అంటారు. ఆ సర్వనామాలు ఏంటి అంటే అతడు, ఆమె, అది, ఇది, వారు, వీరు, మేము, నేను. చూడండి, అతడు, ఆమె, ఇతడు, ఈమె, అది, ఇది, మేము, నేను, వారు, వీరు, ఇవన్నీ కూడా సర్వనామాలే. చూడండి, నేను అంటాను సింగిల్, నేను నా గురించి. ఇతరుల గురించి చెప్పేటప్పుడు, అందరితో చెప్పేటప్పుడు మేము, మనం అంటాము. అదే నీవు అంటాము. అదే ఎక్కువ మందికి అడిగేటప్పుడు నీ, మీరు అని అంటాము. లేక పక్క వాళ్ళు వాడు, లేకపోతే ఆమె అంటాము. ఎక్కువ మందిని అన్నప్పుడు వారు, వాళ్ళు అంటాం. అలా సింగులర్, ప్లూరల్ అనమాట. వీడు, ఈమె, వీరు, వీళ్ళు, అది, అవి, ఇది, ఇవి, ఇవన్నీ కూడా సర్వనామాలే. ఇవన్నీ కూడా సర్వనామాలే. నెక్స్ట్ మనం పదాలు అర్థాలు చూసుకున్నట్లయితే ఎగదోయు పైకి నెట్టు, బుద్ధి ఆలోచన, గందరగోళం తికమక, తోవ దారి, వాలకం తీరు, కాగు పెద్ద బిందె, అదృశ్యం మాయం, మరగడం కాగడం, తిన్నగా నేరుగా, పొగరు గర్వం.
నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే మనకి మేమే మేకపిల్ల అయిపోయిందండి పాఠ్యాంశము. మనకు అంతకుమించి గ్రామర్ పార్ట్ కూడా మనకి ఏమి ఇవ్వలేదు అందు వెనకాల. నెక్స్ట్ మనకి ఈ మాసపు పాట అనేది ఇస్తున్నారని చెప్పాం కదండి. ఈ మాసపు పాట కింద మనకి తెలుగు తోట అనే పాఠ్యాంశాన్ని ఇవ్వడం జరిగింది. పాఠ్యాంశం అంటే పాట, తెలుగు తోట అనేది ఒక పాటని ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ దీన్ని రచించింది ఎవరంటే కందుకూరి రామభద్రరావు. కందుకూరి రామభద్రరావు రచయిత ఎవరు? కందుకూరి రామభద్రరావు. ఈయన కవి, విద్యావేత్త. ఆయన జననం మరణం చూసుకున్నట్లయితే 31/1/1905 అనేది ఆయన జననం. ఆయన మరణం 8/10/1976 ఆయన మరణం. ఈయన యొక్క రచనలు చూసుకున్నట్లయితే లే మొగ్గ, తరంగని, గేయ మంజరి. లే మొగ్గ, తరంగని, గేయ మంజరి. చూడండి, ఈయన యొక్క రచన కానిది ఏది అని అడగడానికి గొప్ప అవకాశం అండి. ఎందుకంటే ఇందులో మూడు ఉన్నాయి. లేమొగ్గ, తరంగిణి, గేయరంజని ఇచ్చేస్తారు. ఇంకొకటి ఏదైనా కలిపేసి అందులో కానిది ఏది అని చెప్పేసి అడిగేస్తారు. అందుకు మనకి ఏంటంటే లేమొగ్గ, తరంగిణి, గేయమంజరి మూడు కూడా గుర్తుపెట్టుకోండి. మూడు కూడా ఎందుకు గుర్తుపెట్టుకోండి, కానిది ఏదైనా అడగొచ్చు, ఎలాగైనా గుర్తుపెట్టుకోవాలి. గేయమంజరి అనే రచన ఎవరిది? కందుకూరి రామభద్రరావు. కందుకూరి రామభద్రరావు రచించినటువంటి పాట ఏంటి? తెలుగు తోట. తెలుగు తోట, తెలుగు తోటను మర్చిపోవద్దు. ఈ మూడు గుర్తుపెట్టుకొని తెలుగు తోటను మర్చిపోవద్దు. నెక్స్ట్ వన్, మేకపోతు సింహం బారి నుంచి ఎంత తెలివిగా ఒక్క నిమిషం అండి. మనకి మేకపోతు గాంభీర్యం అనేది ఈ మాసపు కథ కింద ఇచ్చారు కాబట్టి మేకపోతు గాంభీర్యం అనేది మనకి ఈ మాసపు కథగా ఇవ్వడం జరిగినది. మేకపోతు సింహం బారి నుండి ఎంత తెలివిగా తప్పించుకున్నదో తెలియజేసే కథ ఇది. మేకపోతు సింహం బారి నుంచి అంటే సింహాన్నే తిననమాట భయపెట్టేస్తుంది అనమాట మేకపోతు. మేకపోతు ఎలా భయపెట్టేస్తుంది అనేది కొంచెం చూసుకుంటే, మేకపోతు ఇంతవరకు ఎన్ని సింహాలను తిన్నానని అబద్ధం చెప్తుంది అంటే 99 సింహాలను తిన్నానని చెప్తుంది. 100వ సింహాన్ని తింటే కానీ గెడ్డం తీయనని వ్రతం పట్టానని మేకపోతు సింహంతో గంభీరంగా అంటది. ఇలా మేకపోతు అనేది ఉపాయంతో అపాయాన్ని తప్పించుకుంది. ఉపాయంతో అపాయాన్ని తప్పించుకుంది అనమాట. ఇది కూడా పాయింటే. ఎలా అంటే అనుకోని పరిస్థితుల్లో సింహం యొక్క గృహలోకి మేకపోతు వెళ్ళిపోతుంది. తిని మార్నింగ్ చూసినప్పటికల్లా సింహం అనమాట బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. తర్వాత తనకు తెలుస్తుంది నేను సింహం గృహలోకి వచ్చేసానని. అప్పుడు తన నుంచి ఎలా తప్పించుకోవాలన్న ఆలోచనతో తిరిగి సింహానికి తినేంచి గడ్డం అది నేనేంచి 99 సింహాలను తిన్నాను, నిన్ను ఇంకో 100 సింహాన్ని తింటే కానీ గడ్డం తీనని అనుకున్నానని చెప్పేసి సింహానికి ఇలా అనగానే ఇదేదో కొత్త జంతువులా ఉందని చెప్పేసి సింహం భయపడుతుంది అనమాట. ఇలా తన గంభీర్యంతో సింహం మీదకేంచి మేక దూకినట్లుగా ఇలా అనేసరికి సింహం భయపడుతుంది. ఇలా ఉపాయంతో అపాయాన్ని తప్పించుకుంటుంది అనమాట మేకపోతు. ఇది ఈ మాసపు కథ.
ఓవర్ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోలు మీకోసం అందిస్తానని అనుకుంటున్నాను. Thank you అండి.